Hello viewers, నేను doctor Sujatha Vellanki, fertility specialist, Vijayawada నుంచి. Welcome to my channel. నిన్న నా దగ్గరికి ఒక ఆయన వచ్చారు. He was about to get married. అయితే ఆయనకి సెమెన్ టెస్ట్ చేయించుకుంటే దాంట్లో count thirteen million per M L ఉంది. ఆయనకి భయం వేసింది. దాంట్లో రిపోర్ట్లో ఆలిగోజోస్పర్మియా అని ఇచ్చారు. మరి నేను పెళ్లి చేసుకోవటానికి అవుతుందా, పిల్లలు పుడతారా, మా వైఫ్ నన్ను యాక్సెప్ట్ చేస్తుందా, నేను ఈ రిపోర్టు బయట చూపించుకోవచ్చా, ఏమైనా ప్రాబ్లం ఉంటుందా అని అడుగుతానికి వచ్చారు. సో వివరాల్లోకి వెళ్తే ఆయన ప్లాన్ ఏంటంటే, పెళ్లి చేసుకునే ముందు ఒకసారి అన్నీ బాగున్నాయా లేవా చెక్ చేసుకుందామని చూసుకున్నారంట. సో ఇట్లా మంచి విషయమే, పెళ్లి చేసుకునే ముందు టెస్ట్ చేసి చూసుకుని అంత బాగుందా లేదా ప్రిపేర్డ్నెస్ అనేది మంచిదే. అయితే ఈయనకి ఆ కౌంట్, ఆ రిపోర్ట్ చూసుకున్న వెంటనే ఆయనకి బాగా భయం వేసింది. సో అసలు పెళ్లి చేసుకోవటానికే పనికొస్తామా లేదా అన్నట్టు. సో అట్లాంటి సైకలాజికల్ ఇష్యూస్లోకి వెళ్ళిపోయేటప్పటికి కొంతమందికి ఈవెన్ పర్ఫార్మెన్స్ యాంగ్జైటీ లాగా హస్బెండ్ అండ్ వైఫ్ కలుస్తున్నప్పుడు ప్రీమెచ్యూర్ ఇజాక్యులేషన్ అయిపోవటం, ముందుగానే స్పర్మ్ బయటకు వచ్చేయటం, ఇటువంటి సమస్యలు ఏర్పడుతూ ఉంటాయి. సో ఈ స్పర్మ్ ముందుగానే ఇజాక్యులేట్ అయిపోయినా, తొందరగా అనుకున్న దానికన్నా ముందు బయటికి స్పర్మ్ వచ్చేస్తున్నట్టుంటే ప్రెగ్నెన్సీస్ రావటానికి ఏమన్నా ఆటంకాలు ఉంటాయా, సంతానం కలగటానికి ఇదేమైనా సమస్య కింద ఉండొచ్చా? ఈరోజు మనం ఈ వీడియోలో ejaculatory dysfunction or premature ejaculation, ముందుగానే ఇజాక్యులేషన్ అయిపోతూ ఉంటే దానివల్ల ప్రెగ్నెన్సీస్ రావటానికి డిఫికల్టీ ఉంటుందా, మగవారిలో సంతానం లేమి కలగటానికి ఇదేమైనా కారణమా అనేది చర్చిద్దాం. సో ముందుగా మనం చూడాల్సింది ఏంటంటే, ఒక ప్రెగ్నెన్సీ రావాలి అంటే భార్యాభర్త కలిసినప్పుడు ఆ స్పర్మ్ అనేది ఇజాక్యులేట్ అయ్యి వెజైనాలో డిపాజిట్ అయ్యి అక్కడి నుంచి సర్విక్స్ నుంచి గర్భసంచి ద్వారా ఫెలోపియన్ ట్యూబ్లోకి వెళ్ళి అక్కడ ఎగ్తో కలవాలి. మీరు పర్ఫామ్ చేస్తున్నప్పుడు, సెక్స్లో కలుస్తున్నప్పుడు స్పర్మ్ కనుక వెజైనాలోకి డిపాజిట్ అయ్యి ఎగ్ వరకు రీచ్ అవ్వగలిగితే ప్రెగ్నెన్సీస్ రావటానికి ఎటువంటి ఆటంకాలు ఉండవు. ఇది చాలా సింపుల్. అయితే మనం చూసుకోవాల్సింది ఏంటంటే, ఈ ప్రిమెచ్యూర్ ఇజాక్యులేషన్ అయిపోతున్న దానికి గల కారణాలు ఏంటి? సో ముందుగా మనం చూసుకునేది ఈ ప్రిమెచ్యూర్ ఇజాక్యులేషన్ గల కారణాలని నాలుగు రకాలుగా డివైడ్ చేస్తాము as a doctor. So first thing ఏంటంటే సైకలాజికల్ ఇష్యూస్. రెండోది ఏంటంటే మనకి ఏమైనా హార్మోనల్ డెఫిషియన్సీస్, హార్మోన్ అసమతుల్యత, టెస్టోస్ట్రాన్ లెవెల్స్ తక్కువగా ఉండటం వలన ఇట్లా ఏమైనా అవుతుందా? మూడోది వాస్కులర్ కా కాజెస్. సో మనకి ఇజాక్యులేషన్కి కావాల్సిన మీకు కావాల్సిన బ్లడ్ సర్క్యులేషన్ కరెక్ట్గా నిండుతుందా లేదా, పినిస్లో అది స్ట్రైట్ అవుతుందా లేదా, దీని నుంచి మనకి ఇజా ప్రిమెచ్యూర్ ఇజాక్యులేషన్ అయ్యే కాజెస్ ఉండొచ్చు. And fourth one neurological problem. So neurological నరాల ప్రాబ్లం అనేది చాలా చాలా రేర్. ఏదైనా యాక్సిడెంట్ అయింది, స్పైనల్ కార్డ్ ఇంజురీ అయింది, ఇట్లాంటి డిఫికల్టీస్ ఉన్నప్పుడు అసలు ఇరెక్షన్ ఉండదు, ఇజాక్యులేషన్ కూడా ఉండదు. సో అది చాలా రేర్ ఎంటిటీ. సో అది మనం డిస్కస్ చేయొద్దు. వాస్కులర్ కాంపోనెంట్ అనే ప్రాబ్లం ఏదైతే ఉంటుందో ఇక్కడ ఏంటంటే ఏజ్ పెరిగే కొద్దికి మనకి ఉండే వెసల్స్ డ్యామేజ్ అయినప్పుడు, ఆ బ్లడ్ వెసల్స్ ఏమైనా బ్లాక్ అయినప్పుడు, ఆ రక్త ప్రసరణ సరిగా వెళ్ళకపోయినప్పుడు వీళ్ళలో ప్రిమెచ్యూర్ ఇజాక్యులేషన్ అయ్యే ఛాన్సెస్ ఉంటాయి. సో వీళ్ళకి మనకి కొంతవరకు ఆ బ్లడ్ సర్క్యులేషన్ ఇంప్రూవ్ అవ్వటానికి కావాల్సిన మెడికేషన్స్ వాడుకుంటే డెబ్బై శాతం మందికి అక్కడ కవర్ అయిపోతుంది. ఒక థర్టీ పర్సెంట్ మందికి అడిషనల్ ట్రీట్మెంట్స్ వైజ్గా షాక్ వేవ్ థెరపీస్ ఇటువంటివన్నీ థెరపీస్ లాగా తీసుకుని కరెక్ట్ చేసుకోవచ్చు. సో ఇక మనకి కామన్గా చూసేది ప్రతి ముగ్గురులో మగవారిలో ఒక్కళ్ళకి ప్రిమెచ్యూర్ ఇజాక్యులేషన్ ఉండే అవకాశాలు ఉంటాయి. సో దీనికి గల కామన్ కాజెస్ని మనం చూసుకుంటే psychological, hormonal problems. So psychological problems ఇందాక నేను చెప్పాను, ఆయన ప్రెగ్నెన్సీస్ వస్తాయా లేదా పెళ్లి చేసుకునే ముందు టెస్ట్ చేసుకున్నారు, టెస్ట్లో కౌంట్ తక్కువైంది. సో ఆయనకి నెక్స్ట్ ఫస్ట్ టైం వైఫ్ని కలవటానికి వెళ్ళినా, వైఫ్తో కలవాలనుకున్నా ఫస్ట్ నైట్ అప్పుడు కానీ ఈ నాకేమైనా ప్రాబ్లం ఉందేమో అనే భయంతో వాళ్ళు ముందుకి స్టార్ట్ చేసినప్పుడు పర్ఫార్మెన్స్ యాంగ్జైటీ ఉన్నప్పుడు వీళ్ళకి ప్రిమెచ్యూర్ ఇజాక్యులేషన్ అయ్యే అవకాశాలు ఉంటాయి. జనరల్గా ఇట్లా ఏదైనా వెనక బ్యాక్ ఆఫ్ the mind ఏదైనా పెట్టుకున్నా, ఫెయిల్ అవుతామేమో అనుకున్నా, లేదా ఫస్ట్ టైం ట్రై చేసినప్పుడు ఫెయిల్ అయినప్పుడు, ఒక్కొక్కసారి ఫస్ట్ నైట్ అప్పుడు బాగా టయర్డ్, చాలా యాక్టివిటీస్ ఫంక్షన్స్ ఇవన్నీ ఉండి వాటిలో స్ట్రెస్లో ట్రై చేసి సరిగ్గా అవ్వలేదు, సో నెక్స్ట్ టైం నుంచి వాళ్ళకి అమ్మో నాకు మళ్ళీ ఫెయిల్ అవుతుందేమో అనే భయంతో వీళ్ళు పర్ఫార్మెన్స్ యాంగ్జైటీలో ఉంటూ ఉంటారు. సో ఆ ప్రాబ్లం నుంచి వాళ్ళని బయటకు తీసుకురాగలిగితే వీళ్ళకి ఎటువంటి మెడికేషన్స్ ఉండవు. ఇప్పుడు మనకి ఇజాక్యులేటరీ ప్రిమెచ్యూర్ ఇజాక్యులేషన్ కానీ ఇజాక్యులేటరీ డిస్ఫంక్షన్ కానీ వాడే వయగ్రా లాంటి మెడికేషన్స్ ఇవన్నీ టెంపరీ సొల్యూషన్స్. ఇవన్నీ కూడా సైకలాజికల్ ఇష్యూస్లో టెంపరీగా పనిచేస్తే కానీ దీర్ఘకాలికంగా పనిచేయవు. సో వీళ్ళకి మనం ఆ మెడికేషన్స్ నుంచి బయటికి రావటానికి కాన్స్టెంట్గా support, medical support, doctor support, psychological support and most important thing is partner support. కొన్ని కొన్నిసార్లు ఏమవుతూ ఉంటుందంటే ఇట్లా ఒకసారి ఒకటి రెండు ఇన్సిడెంట్స్ జరిగినప్పుడు సడన్గా నెక్స్ట్ టైం నేను పర్ఫామ్ చేయగలుగుతానో లేదో అని అబ్బాయి అనుకుంటూ ఉంటాడు, మళ్ళీ ఆయనకి ఏమైనా ఇబ్బంది అయితే ఏమనుకుంటాడో అని ఈ అమ్మాయి అనుకుంటూ ఉంటుంది. సో స్లో స్లోగా వాళ్ళ సెక్షువల్ యాక్టివిటీ ఫ్రీక్వెన్సీ తగ్గిపోతూ ఉంటుంది. ల్యాక్ కాన్ఫిడెన్స్ లెవెల్స్ లేకపోవటం వలన స్లోగా వాళ్ళిద్దరూ కలవాలి అనే ఫ్రీక్వెన్సీ తగ్గిపోతున్నప్పుడు అప్పుడు ప్రెగ్నెన్సీస్ రావటానికి ప్లాన్ చేసుకోవాలన్నా ఇద్దరు డిస్కస్ చేసుకోలేకపోవటం, ఇటువంటి ఇష్యూస్ వచ్చేసరికి ఇద్దరిలో దూరం పెరిగిపోయినప్పుడు ప్రెగ్నెన్సీస్కి కష్టతరం అవ్వచ్చు. సో మోస్ట్ ఇంపార్టెంట్ థింగ్ ఈ సైకలాజికల్ కాంపోనెంట్ను ఓవర్కమ్ చేయొచ్చు, హండ్రెడ్ పర్సెంట్ అది క్యూర్ చేయొచ్చు. దీంట్లో మెయిన్ థింగ్ పార్ట్నర్ సపోర్ట్, ఇద్దరు సపోర్టివ్గా ఒకరికొకరు అర్థం చేసుకుని మాట్లాడుకుని ఏ రకమైన పొజిషన్స్ బెటరు, ఎట్లాంటి ఎంత టైం అయితే సరిపోతుంది, ఇటువంటి అన్నీ కూడా క్లియర్గా డిస్కస్ చేసుకుంటూ ఉంటే ఆటోమేటిక్గా సైకలాజికల్ ఇష్యూస్ ఓవర్కమ్ అయిపోయి ప్రెగ్నెన్సీస్ రావటానికి ఎటువంటి ఇబ్బందులు ఉండవు. సో ఇక మనం న్యూరలాజికల్ కాంపోనెంట్, వాస్కులర్, సైకలాజికల్ దాన్ని మాట్లాడుకున్నాం కదా. ఇక మనకి మిగిలిపోయింది hormonal component. So hormones, testosterone levels తక్కువగా ఉన్నప్పుడు కూడా మనకి ఈ కండిషన్ అనేది చూస్తూ ఉంటాము కొంతమందిలో. సో టెస్టోస్ట్రాన్ లెవెల్స్ తక్కువగా ఉండటానికి గల కారణాల్లో మనకి చాలా వరకు కరెక్ట్ చేసుకోగలిగిన కారణాలు ఉంటాయి. సో మెయిన్గా లైఫ్ స్టైల్ చేంజెస్, అధికంగా బరువు ఉండటం, ఎక్కువసేపు కూర్చుని వర్క్ చేయటం, ఈ మధ్య వర్క్ ఫ్రమ్ హోమ్ ఇవన్నీ ఎక్కువైపోతున్నాయి కదా, అట్లా ఎక్కువగా కూర్చుని కదలకుండా కూర్చుని వర్క్ చేసుకోవటం, టెస్టిస్కి టెంపరేచర్ ఎక్కువగా పెరిగినప్పుడు ఆ టెస్టిస్లో ఉండే సెల్స్ మనకి టెస్టోస్ట్రాన్ ప్రొడక్షన్ మీద ఎఫెక్ట్ పడుతూ ఉంటుంది కాబట్టి టెస్టోస్ట్రాన్ లెవెల్స్ తగ్గిపోయే ఛాన్సెస్ ఉంటాయి. అట్లనే డయాబెటీస్, షుగర్ ప్రాబ్లం ఉన్న వాళ్ళల్లో కూడా మనం టెస్టోస్ట్రాన్ లెవెల్స్ తగ్గిపోవటం చూస్తుంటాం. వైటమిన్ డి డెఫిషియన్సీ, నాన్ వెజిటేరియన్స్లో వైటమిన్ బి ట్వెల్వ్ డెఫిషియన్సీ ఉన్న వాళ్ళలో, జింక్ లోపం ఉన్న వాళ్ళలో, ఇవన్నీ న్యూట్రియంట్స్, విటమిన్స్ టెస్టోస్ట్రాన్ ప్రొడక్షన్కి మనకు కావాలి. సో అవి ఎప్పుడైతే తగ్గిపోతాయో వాళ్ళల్లో టెస్టోస్ట్రాన్ డెఫిషియన్సీ అనేది చూస్తుంటాం. టెస్టోస్ట్రాన్ లెవెల్స్ తక్కువగా ఉంటే ఎటువంటి ప్రాబ్లమ్స్ జరగచ్చు అనేది నేను ఇంకొక సపరేట్ వీడియో చేస్తాను. అయితే ఈ conditions, life style changes, sedentary life style, weight ఎక్కువగా ఉండటం, డయాబెటీస్, ఆల్కహాల్ ఇంటేక్, స్మోకింగ్, ఇవన్నీ కూడా మనకి టెస్టోస్ట్రాన్ లెవెల్స్ తగ్గించేస్తాయి. సో ఆ టెస్టోస్ట్రాన్ లెవెల్స్ ప్రొడక్షన్ తగ్గినప్పుడు వీళ్ళల్లో ప్రిమెచ్యూర్ ఇజాక్యులేషన్ అయిపోయి ముందుగానే అంగం గట్టిపడింది, మెత్తపడిపోవటం, ఇటువంటి సమస్యలన్నీ చూస్తుంటాం. మనం వీళ్ళల్లో ఆ డైటరీ చేంజెస్ కానీ, ఆ లైఫ్ స్టైల్ చేంజెస్ కానీ, ఆ సపోర్ట్ కానీ కరెక్ట్ చేసుకోగలిగితే టెంపరీగా ఆటోమేటిక్గా కండిషన్ కరెక్ట్ అయిపోతుంది. టెస్టోస్ట్రాన్ లెవెల్స్ తక్కువగా ఉంటే కూడా ప్రెగ్నెన్సీస్ రావటానికి కూడా స్పర్మ్ కౌంట్, మొటిలిటీ, మార్ఫాలజీ కూడా తగ్గే అవకాశాలు ఉంటాయి. కాబట్టి ఈ ఈ సప్లిమెంట్స్, న్యూట్రియంట్స్ ఇవన్నీ వాడుకున్నప్పుడు ఆటోమేటిక్గా టెస్టోస్ట్రాన్ లెవెల్స్ ఇంప్రూవ్ అయినప్పుడు స్పర్మ్ కౌంట్ అండ్ మొటిలిటీ కూడా ఇంప్రూవ్ అవుతుంది.
స్వతహాగా ఏ రకమైన ప్రాబ్లం అయినా అవనండి, సైకలాజికల్ ప్రాబ్లం అయినా అవనండి, హార్మోనల్ ప్రాబ్లం అయినా అవనండి, వాస్కులర్ ప్రాబ్లం అవనండి, ఏదైనా ప్రాబ్లం అవనండి, అసలు ఈ ప్రిమెచ్యూర్ ఇజాక్యులేషన్, ఆ ఇజాక్యులేషన్ ప్రాసెస్ అసలు అవుతుందా లేదా, ఇజాక్యులేషన్ కొంతవరకు వజైనాలోకి వెళ్ళి ఇజాక్యులేషన్ అయితే స్పర్మ్ లోపలికి డిపాజిట్ అయిపోతాయి కాబట్టి సంతానం కలగటానికి ఎటువంటి ఇబ్బందులు ఉండవు. అదే ఆ స్పర్మ్ మనకి వెజైనాలోకి వెళ్ళక ముందే ఇజాక్యులేషన్ అయిపోతుంది, ముందుగానే డిఫికల్టీస్ వస్తున్నాయి అనుకున్నప్పుడు అప్పుడు మీకు వైద్యుల సలహా అవసరం అవుతుంది. ఇక్కడ అసిస్టెన్స్ అవసరం అవుతుంది. ఆ స్పర్మ్ వెజైనాలోకి డిపాజిట్ అవ్వటానికి ఇట్లా నేను చెప్పిన చేంజెస్, మార్పులు ఇవన్నీ చేసుకోవటానికి కనీసం త్రీ టు ఫోర్ మంత్స్ పడతాయి. సో ఒక three to four months natural ప్రాసెస్లో ట్రై చేసి వర్కౌట్ అవ్వకపోయినా కూడా కంగారు పడాల్సిన అవసరం లేదు. ఐయుఐ ప్రాసెస్ ద్వారా ఇంట్రాయూట్రైన్ ఇన్సెమినేషన్, సో మీ సెమెన్ శాంపుల్ ల్యాబ్లో ఇస్తే దాన్ని మనం ప్రాసెస్ చేసుకుని గర్భసంచిలోకి పెట్టుకోవటం వలన ప్రెగ్నెన్సీస్ రావటానికి ఎటువంటి ఆటంకాలు లేకుండా సక్సెస్ఫుల్ ప్రెగ్నెన్సీస్తో ముందుకెళ్ళొచ్చు. వన్స్ ఆ ప్రెగ్నెన్సీ వస్తుంది, నా డిఫికల్టీ వల్ల ప్రెగ్నెన్సీ రావట్లేదేమో మా వైఫ్కి అని అనుకునే ప్రాబ్లమ్ని ఓవర్కమ్ చేయగలిగితే, వాళ్ళిద్దరి మధ్య కమ్యూనికేషన్ బెటర్గా ఉన్నప్పుడు ఆటోమేటిక్గా ఈ యొక్క ప్రిమెచ్యూర్ ఇజాక్యులేషన్ ప్రాబ్లం అనేది కరెక్ట్ చేసుకోవటానికి అవకాశం ఉంటుంది. సో క్లుప్తంగా మీకు అర్థం అవ్వాల్సింది ఏంటి అంటే, ప్రిమెచ్యూర్ ఇజాక్యులేషన్ ప్రతి ముగ్గురులో ఒకరికి మగవారిలో ఉంటుంది. ఇది సర్వసాధారణంగా ఏదో ఒక టైంలో ఉంటుంది. అలసట కానీ, నిద్ర లేకపోవటం కానీ, డైట్ చేంజెస్ కానీ, ఎక్సర్సైజ్ లేకపోవటం కానీ, ఇట్లా రకరకాల కారణాల వల్ల ఏదో ఒక టైంలో జరుగుతూ ఉంటుంది. ఆ ఫెయిల్యూర్ని మైండ్లో పెట్టుకుని నేను సరిగ్గా పర్ఫామ్ చేయగలుగుతానా లేదా, ఈసారి సక్సెస్ అవుతానా లేదా, ఇట్లా భయం భయం లేకుండా కంఫర్టబుల్గా కూల్గా హస్బెండ్ అండ్ వైఫ్ కమ్యూనికేట్ చేసుకుని మీరు కనుక పర్ఫామ్ చేసుకోగలిగితే ఈ సమస్య నుంచి బయటపడగలుగుతారు. న్యూట్రిషనల్ కాంపోనెంట్, హార్మోనల్ ఇష్యూస్ ఉంటే కనుక వైద్యుల సలహాతో మెడికేషన్స్తో కరెక్ట్ చేసుకోవచ్చు. వాస్కులర్ ప్రాబ్లమ్స్లో కూడా కరెక్షన్స్ ఉంటాయి, థెరపీస్ అందుబాటులో ఉంటాయి. ప్రెగ్నెన్సీస్ ప్లాన్ చేసుకుంటున్నప్పుడు ఒక త్రీ టు ఫోర్ మంత్స్ వరకు ఈ రెమెడీస్, మెడికేషన్స్ ఇవన్నీ వైద్యుల సలహాతో ప్రయత్నం చేసిన తర్వాత కూడా ప్రెగ్నెన్సీస్ రావట్లేదు అంటే ఐయుఐ ఆప్షన్ ఉంది కనుక తప్పకుండా ప్రెగ్నెన్సీస్ రావటానికి అవకాశం ఉంటుంది. కంగారు పడద్దు. Enjoy your sexual life. Hope you like this video. Thank you very much for watching. If you need more such fertility health tips, please do subscribe to my channel.